Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి SCD computer training centre.
Y S R Congress party Darsi నియోజకవర్గ ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ buchepalli sivaprasad reddy, జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి buchepalli venkayamma Darsi నగర పంచాయతీ పరిధిలోని తొమ్మిదో వార్డులో ఈరోజు చేపట్టిన మన Darsi మనసివన్న ఎన్నికల ప్రచార కార్యక్రమం ఉత్సాహంగా సాగింది. ఏఎంసీ మాజీ చైర్మన్ కేవీ రెడ్డి, బీరం వెంకటేశ్వరరెడ్డి సోదరులు భారీ పూలమాలలతో ఘన స్వాగతం పలికారు. ముందుగా స్థానిక సాయిబాబా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ఇంటింటి ప్రచారాన్ని ఆరంభించారు. ఎండ తీవ్రతను సైతం లెక్క చేయకుండా గడప గడపకు తిరుగుతూ స్థానికులతో మమేకమయ్యారు. రానున్న ఎన్నికల్లో పార్టీ గెలుపుకు కృషి చేయాలని స్థానికులకు వివరించారు. అన్ని వీధుల్లో మహిళలు ఎదురేగి హారతులు పడుతూ సాదర స్వాగతం పలికారు.
Like, share, subscribe, and get notification.